తాడేపల్లిగూడెం మండల సమీపంలోని ప్రత్తిపాడులో ఈ నెల 28న జనసేన టీడీపీ ఉమ్మడి భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు తెలియజేశారు. విజయవాడలో టీడీపీ జనసేన సమన్వయ కమిటీ సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్నడూ జరగని భారీ బహిరంగ సభ ఇరు పార్టీల సమన్వయంతో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. జగన్ పాలనలో బాధితులు అందరినీ సమావేశానికి ఆహ్వానిస్తున్నామని తెలియజేశారు.
పత్తిపాడు గ్రామంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి సభని నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. భారీ ఎత్తున ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇంతవరకు ఏ సభ జరగని విధంగా సభని జరపాలని చెప్పి నిర్ణయం ఇప్పుడే మీటింగ్లో చేసుకున్నాం. ఈ సభను నిర్వహించడానికి తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన నుంచి ఆరుగురిని ఆరుగురిని కలిసి ఒక కమిటీ వేసుకొని ఆ సభని ఏర్పాట్లు కానీ పర్యవేక్షణ కానీ చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. అందుకే ఈ సమావేశం ద్వారా తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గానికి, ఈ 5 సంవత్సరాలు ఈ దుర్మార్గుడి వల్ల పడినటువంటి ప్రతి ఒక్క బాధితుడికి ఈ సమావేశం ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం. రేపు 28వ తారీఖున జరుగుతున్నటువంటి ఈ ఉమ్మడి బహిరంగ సభకి ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.